Hi sir, welcome to KP Real Estate. నేను ఈరోజు మీ ముందుకి మరొక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ తీసుకురాబోతున్నానండి. కొన్ని విషయాలు తెలియజేయబోతున్నాను. సన్సిరి ప్రాజెక్ట్ వారు నిర్వహించే ప్రాజెక్ట్ అండి ఇది. ఇది కాజా టోల్ గేట్ దగ్గర ఉందన్నమాట. దాని గురించి, దాని యొక్క అన్ని ప్రత్యేకతలు మీకు చెప్పాలని అనుకుంటున్నానండి. ఇక్కడే ఎందుకు తీసుకోవాలి అని అంటే, యాక్చువల్గా దీనికి వెస్ట్ కాజా టోల్ గేట్ని ఆనుకునే కొంచెం ముందు వెస్ట్ బైపాస్ కంప్లీట్ అయిపోయిందండి. దానికి కనెక్టివిటీగా ఈస్ట్ బైపాస్ కొంచెం దూరం. మన ప్రాజెక్టు ఇక్కడ ఉందండి, దీనికి బ్యాక్ సైడ్. దానికి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈస్ట్ బైపాస్ ఉంటుంది. అలాగే మనం అమరావతిలోకి ఈ నేషనల్ హైవేల నుంచి అమరావతిలోకి వెళ్ళడానికి జస్ట్ ఇక్కడ నుండి 1 km project నుంచి, టోల్ గేట్ నుంచి 1 km ముందుకెళ్తే కంతేరు నంబూరు అడ్డ రోడ్ వస్తుందండి. నంబూరు నుంచి కంతేరు మీదుగా అమరావతి వెళ్తామండి. దానికి ఆ నంబూరు ఎదురుగానే, నంబూరు క్రాస్ రోడ్ దగ్గరే మీకు రెయిన్ ట్రీ పార్క్ పెద్ద గేటెడ్ కమ్యూనిటీ ఉందండి. ఆ గేటెడ్ కమ్యూనిటీకి ఎదురుగానే యూనివర్సిటీ ఉందండి, నాగార్జున యూనివర్సిటీ. సో ఆ నాగార్జున యూనివర్సిటీకి ఇటువైపుకి వచ్చేసరికి రామకృష్ణ ఈ టవర్స్ ఉన్నాయి. ఈ టవర్స్కి బ్యాక్ సైడ్ మనకుంది. సో దీని అర్థం ఏంటంటే, ఎక్కువగా ఈ డెవలప్మెంట్స్ ఎక్కువ జరగడానికి కానీ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బేస్ చేసుకుని డెవలప్మెంట్స్ ఉంటాయి కదా. కాబట్టి ఎప్పుడైనా సరే ఇప్పుడు దీంట్లో ఇన్వెస్ట్ చేసుకున్నప్పుడు హై అప్రిషియేషన్ అనేది చాలా బాగా వస్తుందండి. సో కాబట్టి ఇది చాలా ఉపయోగకరమైనటువంటి ప్రాజెక్ట్ అనమాట అండి.
మన ప్రాజెక్టులోకి వెళ్ళడానికి హైవే నుండి దిగి ఈ రామకృష్ణ టవర్స్లో నుంచి రామకృష్ణ వెంచర్లోకి వచ్చి ఇట్లా రైట్ తీసుకుని లెఫ్ట్ తీసుకుంటే మన ప్రాజెక్ట్ వస్తుందండి.
ఇవి రామకృష్ణ హైరేస్ టవర్స్ బిల్డింగ్స్ అండి. యాక్చువల్గా హైవేలో నుండి మనం లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనకి సాఫ్ట్వేర్ బిల్డింగ్స్ కనిపిస్తాయండి. అవి సాఫ్ట్వేర్ బిల్డింగ్స్ అండి. ఆ సాఫ్ట్వేర్ బిల్డింగ్స్ తర్వాత హై రైజ్ టవర్స్ అండి ఇవి. ఇవి వచ్చేసరికి మొత్తం 24, 25 ఫ్లోర్స్ అండి ఇవి. వీటి పక్కనే విల్లా ప్రాజెక్ట్ ఉందండి. వీటిని ఎదురుగానే ఈ టవర్స్ని ఆనుకునే ఇవి విల్లా ప్రాజెక్ట్ అండి. ఆల్రెడీ లివింగ్ ఉంటున్నారు అనమాట. ఇదంతా కూడా చాలా హై ప్రొఫైల్ కస్టమర్స్ లివింగ్ ఉంటున్నారండి. ఇది వచ్చేసరికి ఇదంతా కూడా విల్లా ప్రాజెక్ట్స్ అండి. ఆల్రెడీ విల్లాస్ ఇక్కడ కట్టుకున్నారు. వీటి బ్యాక్ సైడ్ ఇంకా చాలా విల్లాస్ కట్టుకున్నారండి. ఇవన్నీ కూడా విల్లా ప్రాజెక్ట్ అండి. ఈ రోడ్డు అయితే ఏదైతే ఉందో ఈ రోడ్డు చివరిలో ఆ కంచి చివరి ఎండింగ్లో రోడ్డు ఉందండి. కాజా నుంచి నంబూరు వెళ్ళే రోడ్డు. ఆ రోడ్డు అవతల వైపు మన ప్రాజెక్ట్ అండి ఇది. ఇవి వచ్చేసరికి చెప్పాను కదా సార్, మనకి నేను నుంచుని ఇప్పుడు మనం ప్రాజెక్ట్ పక్క నుండే తీస్తున్నామండి వీడియో. సో ఇది ఈ టవర్స్కి అవతల వైపు హైవే ఉందండి. యువతల వైపు ఇది కాజా నుంచి నంబూరు వెళ్ళే రోడ్డు అండి. ఇది మెయిన్ రోడ్, ఇది చిన్న రోడ్డు. సో ఈ ప్రాజెక్ట్కి కొంచెం డిస్టెన్స్లో మన ప్రాజెక్ట్ ఉందండి. ఇక్కడ నుండి 100 మీటర్ డిస్టెన్స్లో మన ప్రాజెక్ట్ ఉందండి ఇది.
చెప్పాను కదా సార్, జస్ట్ టవర్స్కి 100 మీటర్, 200 మీటర్ డిస్టెన్స్లో ఉన్నామండి మన ప్రాజెక్టు. సన్సిరి ప్రాజెక్ట్ అండి ఇది. ఇదంతా కూడా భూమి మీద ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి. ఆల్రెడీ నిన్న ప్రాజెక్ట్ ల్యాండ్ చేసాం నిన్ననే. బేసికల్గా మనం ఎప్పుడైనా సరే ల్యాండ్ చేసేస్తామండి, ఆ తర్వాత మనం డెవలప్ చేస్తాము. రోడ్లు తీయడం కానీ నేను ఆల్రెడీ మీకు ప్లాన్ అది మళ్ళీ పెడతానండి, ఇప్పుడు పెడతానండి. ఇది వచ్చేసరికి ప్లాన్ ఆల్రెడీ మనం ప్రీవియస్గా కంపెనీస్లో ఎలా అయితే డెవలప్ చేసామో సేమ్ అలానే డెవలప్ చేస్తామండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అండర్ గ్రౌండ్ పవర్ సిస్టమ్ కానీ, ప్రహరీ ఆర్చ్ గేట్ కానీ అన్నీ కూడా మనం డెవలప్ చేస్తామండి. 40 ఫీట్ సీసీ రోడ్లు, పార్కులు.
మీరు చూసేది లేఅవుట్ ప్లాన్ అండి. మొత్తం 10.5 ఎకరాల ప్లాన్ ఇది. ఇది మనకి టీఎల్పీతో కూడా ఇచ్చేసామండి. మీరు టీఎల్పీ ప్రొసీడింగ్ ప్లాన్స్ అండి అవి. ఇప్పటివరకు ఈ వీడియో చూస్తున్నవారు లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి సార్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మనకి అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా మీకు పూర్తి డీటెయిల్స్ అందించబడతాయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి సార్. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మరిన్ని వివరాలు నేను అందిస్తానండి. బుకింగ్స్ కొరకు అన్ని విషయాలు ఇస్తామండి. Thank you for watching sir.